హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala film traveller. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. హిమాయత్ సాగర్ ఫుల్లుగా నిండిపోయిందండి. నిన్న మొన్నటి వరకు 12 గేట్లు ఎత్తి కిందికి నీటిని వదిలారు. సో ఆ వరద ఉధృతి చాలా తీవ్రంగా ఉండింది. అది వీడియో చేద్దాం అనుకున్నాను, కుదరలేదు. సో ఈరోజు కుదిరి వీడియో చేసేసరికి ఒక్క గేట్ మాత్రమే తెరిచి ఉంచారు. అదిగో మీరు చూస్తున్నది హిమాయత్ సాగర్ లేక్ అండి. అక్కడ నుంచి గేట్లు వదులుతున్న దృశ్యము. ఒక గేటు మాత్రమే ఓపెన్ చేసింది. అక్కడ నుంచే నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళు అలాగా ప్రవహించి ఇలా చూశారు కదా, అక్కడ కనిపిస్తుంది కదా పాయ. ఆ పాయలోంచి నీళ్ళు అలా వచ్చేసి అలా వెళ్ళి అక్కడ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర, అక్కడ చూశారుగా ఆ కొండ కనపడుతుందా, ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర కింద సర్వీస్ రోడ్లోంచి పైకెక్కి పారే నీళ్ళు సేఫ్ గార్డ్ ఉంటే సేఫ్ గార్డ్ను కూడా రైలింగ్ ఉంటుంది సైడ్కు రోడ్డుకు సేఫ్టీగా. ఆ రైలింగ్ను కూడా కట్ చేసుకొని పక్కకు తోసేసి వరద వృద్ధి చాలా ఉధృతంగా ఉండింది. సో అందువల్ల 2-3 రోజులు అక్కడ ట్రాఫిక్ ఆపేశారు, ట్రాఫిక్ వెళ్ళనివ్వలేదు. సో దాని తర్వాత ఇది అంతా మొత్తం ఔటర్ రింగ్ రోడ్ అండి. ఇది చూస్తున్నారు కదా, ఈ ఔటర్ రింగ్ రోడ్డు మన శంషాబాద్ నుంచి గచ్చిబౌలికి వెళ్ళే ఔటర్ రింగ్ రోడ్ అండి. మనం ఇటువైపు ఉన్నాము. శంషాబాద్ నుంచి గచ్చిబౌలికి వెళ్ళే వైపు ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఉన్నామండి మనము. ఇదంతా మొత్తం హిమాయత్ సాగర్ విలేజ్ అండి, లెఫ్ట్ సైడ్లో ఉన్నది. రైట్ సైడ్లో ఇంకొంచెం ముందుకు వెళ్తే అప్పా జంక్షన్ వస్తుందండి. ఇంకొంచెం 1 కిలోమీటర్ అలా ముందుకు వెళ్ళిపోతే ఈ రోడ్లోనే వెళ్తే అప్పా జంక్షన్ వస్తుంది. ఇదంతా హిమాయత్ సాగర్ విలేజ్ అండి. ఇది ఆ విలేజ్ పక్కనే ఈ హిమాయత్ సాగర్ లేక్ అండి, చెరువు. ఒకానొకప్పుడు ఈ చెరువులు హైదరాబాదుకు పూర్తిగా తాగడానికి నీళ్ళు అందించేటివి, ఇప్పుడు కూడా అందిస్తున్నాయి. కాకపోతే ఈ నీళ్లు ఎందుకు సరిపోవండి ఇప్పుడున్న పబ్లిక్కి, ఇప్పుడున్న పాపులేషన్కి, ఇప్పుడున్న జనాభాకి. సో అందువల్ల కృష్ణానది నీళ్లు తెప్పించి సిటీకి తాగునీరు అందిస్తున్నారు హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ వాళ్ళు. చూశారండి, ఇది కొంచెం జూమ్ చేసి చూస్తే మీకు ఆ ఒక్క గేట్లోంచి వాటర్ వచ్చేది కనపడుతుంది. సో టోటల్గా కాకపోతే ఎవరికి ఏ ప్రమాదం జరగలేదు, ప్రమాద వృద్ధి అంత ఇండ్లల్లోకి రావటం కానీ అలాంటివన్నీ ఏమీ లేదు. సో అటువైపు డౌన్ ఉండటం వల్ల అటువైపు ఇల్లు లేవు కాబట్టి అందరూ సేఫ్ అండి టోటల్గా. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది ఔటర్ రింగ్ రోడ్ అండి, దగ్గరగా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చూశారు కదా ఔటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇంకొంచెం పైకి వెళ్ళిన దగ్గర నుంచి పైనుంచి చూద్దాం, ఇంకోసారి ట్రై చేద్దాం. అలాగే ఇంకోసారి కూడా హిమాయత్ సాగర్ చూపించే ప్రయత్నం చేస్తామండి.
ఈరోజు ఇంకా ట్రాఫిక్ కొంచెం తక్కువగా ఉందండి. లేదంటే కనుక ఇంత హైవేలో కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈరోజు సండే కావటం వల్ల. ఏదేమైనా ముందటి రోజు ఆ 12 గేట్లు ఎత్తినప్పుడు కనుక వీడియో తీసింటే ఇంకా చాలా బాగుండేది. కుదరలేదండి, నేను ఊర్లో లేకపోవడం వల్ల వీడియో చేయలేకపోయాను. ఇదంతా కిస్మత్పూర్ ఏరియా అండి. ఇటువైపు హిమాయత్ సాగర్ ఊరు, అటువైపు ఔటర్ రింగ్ రోడ్డుకు అటువైపు కిస్మత్పూర. ఇక్కడ హిమాయత్ సాగర్ వైపు ఏమో ఈ ఖాళీగా ఉన్న ల్యాండ్లలో క్రికెట్ స్టేడియంస్, క్రికెట్ ఏమంటారు నేర్చుకునే దాన్ని క్రికెట్ ట్రైనింగ్ సెంటర్స్ అన్నమాట అవి.